నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం రెండు వందలు. సేకరణ, పద్య రచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట: మీకు వీలైనంత వరకు ఎప్పుడూ చిరునవ్వులు అందిస్తూ ఉండండి. అది కారు చౌకైన ఔషధం. అరయగా మీకు వీలైనంత వరకు ఎప్పుడును చిరునవ్వులందింతురేని, అది మీకు చౌకైనట్టి ఔషధమ్ము. మనసు దీరగ వినుమయ్య మల్లి మాట, మనసు దీరగ వినుమయ్య మల్లి మాట.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి.